Hello everyone, welcome to my home cooking. Today recipe దోసకాయ పచ్చిశనగపప్పు కూర. ఈ కూరకు కావాల్సిన పదార్థాలు: ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక దోసకాయ, కొద్దిగా పచ్చిశనగపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని one tablespoon chilli powder కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ కూడా పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ మూత ఓపెన్ చేసిన తర్వాత కర్రీలో ఉప్పు కారం సరిపోయినవి లేవో చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఒక్క ఒక్క నిమిషం పాటు ఉడికించుకుని పైన కొత్తిమీర వేసుకుంటే దోసకాయ పచ్చిశనగపప్పు కూర రెడీ అవుతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.